రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలంలోని దేవుని గుడి తండాలో గిరిజన లంబాడి సోదర సోదరిమణులు అంగరంగ వైభవంగా ఉత్సాహంగా జరుపుకునే తీజ్ పండుగ ఉత్సవాల్లో పాల్గొన్న షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. ఈ పండుగను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంత వైభవంగా పండుగను జరుపుకోవడం సంతోషకరమని, గిరిజన సంస్కృతిని కాపాడుకోవాలని కోరారు. తీజ్ను పూజించి తొమ్మిదవ రోజు నిమజ్జనం చేస్తారు. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో గిరిజన యువతలు తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ధన్యవాదాలు మొలకలకు పూజలు చేయడం ఈ పండుగ ప్రత్యేకత గురించి తెలిపారు.
హలో, వచ్చేసిన వచ్చేసిన నాయకులందరికీ నమస్తే. ఏమనుకోకండి దయచేసి. మన ఎమ్మెల్సీ నవీనన్న గారు, మన వీర్లపల్లి శంకరన్న గారు వచ్చి మా దేవుని తండకు స్వాగతం సుస్వాగతం అని చెప్పేది ఉండే. ఏమనుకోకండి అన్న గారు, మంచిగా ఇప్పుడు ఉన్నట్టు ఇట్లే ఎప్పుడు ఏళ్ళ కాలం ఈ పండుగకు ప్రతిసారి రావాలి, ప్రతిసారి మంచిగా ఉండాలి అని కోరుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నాను. ఏమనుకోకుండా స్వాగతం.
చాలా వాళ్ళ జీవన శైలిలో ఎంతో మార్పు వచ్చింది. మంచి మంచి ఉద్యోగాలు, మంచి మంచి లీడర్లు కూడా ఇలా కొనసాగుతా ఉన్నారంటే అది కాంగ్రెస్ యొక్క పుణ్యము, కాంగ్రెస్ చేసిన కార్యక్రమాలు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ దేవుని గుడి తండలో ఏమి చేయని వాళ్ళు వైభోగం చూపెడతా ఉంటారు. కాబట్టి వచ్చినోడు ఏదో ఒక పని చేయాలి, తండకు చూపెట్టాలి అది కూడా అని చెప్పి చెప్తా ఉన్నా. గతంలో కూడా వచ్చినాం. ఎలా రాజకీయాలు ఒక సంప్ర ఒక సంప్రదాయాన్ని కాపాడాలి, ఒక సంస్కారం ఉండాలి. సంస్కారం లేని తండాల చీడ పురుగుల్లాగా ఉంటారు కొందరు. కాబట్టి ఇవాళ ఆ చీడ పురుగులే తండాలకు అడ్డుపడతా ఉంటారు. కాబట్టి దమ్ము ధైర్యం ఉంటే అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకోండి తప్ప ఇటువంటి కార్యక్రమాలు చేసి ఇచ్చిన విధంగా ప్రవర్తిస్తే బాగుండదు. కాబట్టి సంస్కారంతో పోవాలి. తండ చాలా బాగుంది కాబట్టి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.